హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ katta karthik. Andhra Pradesh liquor scam విచారణలో భాగంగా వైసీపీ ఎంపీ, రాజంపేట ఎంపీగా ఉన్నటువంటి మిథున్ రెడ్డి విచారణ ఇవాళ జరుగుతూ ఉంది. నిన్న విజయసాయిరెడ్డి విచారణ జరిగింది, ఈరోజు మిథున్ రెడ్డి విచారణ జరుగుతూ ఉంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వీళ్ళని విచారిస్తూ ఉంది. ప్రధానంగా నిన్న విజయసాయిరెడ్డి గారు చెప్పినటువంటి సమాచారం ఆధారంగా ఇవాళ మిథున్ రెడ్డి విచారణ కొనసాగుతున్నట్టుగా తెలియవస్తుంది. ఎందుకంటే నిన్న మీడియా ముందు కూడా చెప్పారుగా విజయసాయిరెడ్డి, 100 కోట్ల రూపాయలు మిథున్ రెడ్డి చెప్పినందుకు గాను నేను అరవిందో సంస్థ నుంచి సర్దుబాటు చేశాను అని చెప్పేసి. అంటే మీడియా ముందే చెప్పారు అంటే ఖచ్చితంగా ఈడీ ఎంక్వైరీలు కూడా చెప్పుంటారని మనం అర్థం చేసుకోవాలి. ఆ 100 కోట్ల రూపాయలు ఎందుకు మీరు సర్దుబాటు అడిగారు, ఆ 100 కోట్ల రూపాయలు ఎక్కడ ఇన్వెస్ట్ చేశారు, ఆ 100 కోట్ల రూపాయల తర్వాత ఎటు చేతులు మారాయి అనేది ఇలా ఈడీ మిథున్ రెడ్డిని అడుగుతున్నట్టుగా తిరిగి వస్తున్న సమాచారం. ఇది మాత్రమే కాదు, మిథున్ రెడ్డి గారి అంటే పెద్దిరెడ్డి గారి కుటుంబ సభ్యుల సొంత కంపెనీ అయినటువంటి పిఎల్ఆర్ గ్రూప్లోకి ఈ మద్యం స్కామ్ డబ్బులు రావటం, దాని మీద కూడా అడుగుతున్నట్టుగా తిరిగి వస్తున్న సమాచారం. ఇంకా మిథున్ రెడ్డి గారి పాత్ర ప్రధానంగా థర్డ్ లేయర్, ఫస్ట్ లేయర్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారు, సెకండ్ లేయర్ ఏమో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మనుషులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప వీళ్ళు. థర్డ్ లేయర్గా విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళ పాత్ర గురించి కూడా ఆరా తీస్తున్నట్టుగా, అందులోనూ విజయసాయిరెడ్డి గారి ఇంట్లో అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంట్లో 2 సార్లు, విజయవాడలో ఉన్నటువంటి ఇంట్లో ఇంకొకసారి, మొత్తం 3 సార్లు భేటీలు జరిగి మద్యం పాలసీని రూపొందించామని విజయసాయిరెడ్డి గారు గతంలో చెప్పారు, ఇప్పుడు చెప్తున్నారు. మీరెవరు మద్యం పాలసీని అంటే స్టేట్ గవర్నమెంట్ మద్యం పాలసీని రూపొందించడానికి మీకేం అధికారం ఉంది, మీరెందుకు ఆ విషయంలో తలదూర్చారు అనేటువంటి విషయాలు కూడా మిథున్ రెడ్డిని ప్రధానంగా అడుగుతున్నట్టు తెలియవస్తున్న సమాచారం. అంటే ప్రధానంగా విజయసాయిరెడ్డి చెప్పిన సమాచారం ఆధారంగానే ఎక్కువగా మిథున్ రెడ్డి గారి చుట్టూ ప్రశ్నల వర్షం కురుస్తున్నట్టుగా తెలియవస్తుంది. అయితే మిథున్ రెడ్డి మళ్ళీ అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటి చర్చ కూడా ఉంది. ఇప్పటికే ఆయన్ని గతంలో సిట్ అరెస్ట్ చేసింది, జైలుకి వెళ్ళారు, బెయిల్ మీద బయట ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు ఈడీ అరెస్ట్ చేస్తే చూడాలి, అంటే ఈ రోజు కాకపోయినా త్వరలో అరెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. అంటే మళ్ళీ విజయసాయిరెడ్డిని పిలుస్తారు, మళ్ళీ మిథున్ రెడ్డిని పిలుస్తారు, ఒకసారి మిథున్ రెడ్డిని విజయసాయిరెడ్డిని కూడా కలిపి విచారించే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. అయితే మిథున్ రెడ్డిని అదుపులో తీసుకున్నటువంటి అవకాశం ఇవాళ కాకపోయినా త్వరలో ఉంది. పొలిటికల్ లాబింగ్లు పనిచేయకపోతే సరే, తన అరెస్ట్ను ఆపుకోవడానికి మిథున్ రెడ్డి గారు తన పొలిటికల్ లాబింగ్ చేసుకుంటారు. ఆయన కూడా సీనియర్ ఎంపీ కాబట్టి ఆయనకి పరిచయాలు ఉన్నాయి ఢిల్లీలో పెద్ద ఎత్తున కాబట్టి, సో జగన్మోహన్ రెడ్డి గారు లాబింగ్ నడుపుతారు. అయితే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా కేసు రాబోతుందా? సిట్టు ఎంక్వైరీలో అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి అని క్లియర్గా చెప్పారు. మరి ఈడీ అంతిమ లబ్ధిదారు పాత్రను తేల్చగలిగిద్దా? సిట్టుకేమో కొన్ని పరిధులు ఉంటాయి. ఎందుకు? ఇతర రాష్ట్రాల్లో ట్రాన్సాక్షన్ జరిగినాయి కాబట్టి, డంపింగ్ మొత్తం కూడా ఇతర రాష్ట్రాల్లో పెట్టారు కాబట్టి, అంటే ఆంధ్రప్రదేశ్లో కాకుండా హైదరాబాద్, తెలంగాణ స్టేట్లో డంపులు పెట్టారు. తర్వాత ఎక్కువగా ముంబైలో రియల్ ఎస్టేట్ వ్యాపారం నడిపారు, హైదరాబాద్లో సినిమాలలో పెట్టుబడి పెట్టారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టారు, కొన్ని అయితే విదేశాలకు తరలించారు, ఆఫ్రికాలో పెట్టుబడి పెట్టారు, దుబాయ్లో డంప్ ఏర్పాటు చేశారు. ఇలాంటి రకరకాల విషయాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఫైండింగ్ చేయటం సిట్టుకు సాధ్యమయ్యే పని కాదు. సిట్టుకు కొన్ని పరిమితులు ఉంటాయి. ఈడీకేమో మనీ లాండరింగ్ విషయాల్లో అపరిమితమైన అధికారాలు ఉంటాయి. కాబట్టి ఈడీ మాత్రమే వీటిని వెలికి తీయగలగాలి, జగన్మోహన్ రెడ్డి పాత్ర తేల్చగలగాలి, జగన్మోహన్ రెడ్డిని ఎంక్వైరీ చేయగలగాలి అనే కారణం చేత జగన్మోహన్ రెడ్డి గారి పాత్రకు సంబంధించిన సమాచారం మొత్తం కూడా కొంత ఈడీ చేతుల్లో సిట్ ఇప్పటికే పెట్టినట్టుగా తెలుస్తుంది. కాబట్టి సిట్టు ఈ కేసును జగన్మోహన్ రెడ్డి గారి దాకా తీసుకెళ్ళిద్దా లేదా అనేది రాబోయే కాలంలో మనం చూడాలి. తీసుకెళ్ళటానికైతే అవకాశాలు ఉన్నాయి, కాకపోతే కండిషన్స్, అంటే ఏ వస్తువైనా అమ్మేటప్పుడు కండిషన్స్ అప్లై అంటారు కదా, అట్నే కండిషన్స్ అప్లై. కేసు జగన్మోహన్ రెడ్డి దాకా వెళ్ళే అవకాశం ఉంది, కండిషన్స్ అప్లై. ఏంటి ఆ కండిషన్స్ అంటే లాబింగ్ జగన్మోహన్ రెడ్డి గారి దాకా, అంటే జగన్మోహన్ రెడ్డి గారు లాబింగ్ చేసుకుంటారు తన దాకా కేసు రాకుండా ఖచ్చితంగా చేసుకుంటారు. ఆయనకు బీజేపీతో ఉన్న సంబంధాలు, బీజేపీ పెద్దలతో ఉన్న సంబంధాల మీద తెలుగు ప్రజలకి చాలా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా తన దాకా కేసు రాకుండా ఆయన లాబింగ్ చేసుకుంటారు. ఆయన మీద ఆల్రెడీ సిబిఐ కేసులు, ఈడీ కేసులు 20 దాకా ఉన్నాయి. ఆ కేసుల్లోనే తనను తాను సేవ్ చేసుకోగలుగుతున్నారు. ఈ మధ్యనే కొద్దిగా అవి ముందుకు వస్తున్నాయి, కానీ ఎంతవరకు ముందుకు వస్తాయో చూడాలి. కాబట్టి తనను తాను సేవ్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు విపరీతంగా ప్రయత్నాలు చేస్తారు, విపరీతంగా లాబింగ్ వాడతారు. మరి ఆ లాబింగ్లు వల్ల కేసు ఏమైనా ఆగిపోతే మనం చెప్పలేం, కానీ మామూలుగా అయితే జనరల్గా చూస్తే టెక్నికల్ అంశాల ద్వారా చూస్తే మాత్రం కేసు జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళే అవకాశం అయితే క్లియర్గా కనపడుతూ ఉంది. మిథున్ రెడ్డి అరెస్ట్ మళ్ళీ జరిగే అవకాశం కనపడుతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ కూడా జరిగేటువంటి అవకాశం అయితే కనపడుతూ ఉంది. పొలిటికల్ లాబింగ్లు పనిచేస్తే చెప్పలేము, మళ్ళీ దేనికైనా కండిషన్స్ అప్లై. కానీ ఇంకొక విషయం మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పటి వరకు నడుస్తున్న ఎంక్వైరీ అంతా కూడా కేవలం 3,500 కోట్ల కుంభకోణానికి సంబంధించి మాత్రమే. అంటే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ ఏమంటారు షాపులన్నీ కూడా ప్రభుత్వం చేతుల్లోకి తీసుకొని మోనోపోలీ మార్కెట్ ఏర్పాటు చేసుకొని వైసీపీ నాయకుల చేతుల్లోనే డిస్టిలరీస్ పెట్టుకొని మొత్తం తమ అనుకున్న బ్రాండ్లు, తమకి కమిషన్ ఇచ్చే బ్రాండు, తమ తయారు చేసే బ్రాండ్లు వాటిని మాత్రమే అమ్మటంలో వాళ్ళు తీసుకున్న ముడుపులు 3,500 కోట్లు. ఏ సంస్థల బ్రాండ్ అయితే అమ్మారో ఆ కంపెనీ నుంచి, ఆ బ్రాండ్ల కంపెనీ నుంచి 3,500 కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నారు అనేది కేసు. ఈ కేసు కాక ఇంకా లిక్కర్ స్కామ్లో చాలా ఉన్నాయి.
అంటే లిక్కర్ కేసు అనేది ఒక్క కేసు కాదు, అనేక కేసుల సముదాయంగా, అనేక నేరాల సముదాయంగా చూడాలి. ఇప్పుడు కేవలం ముడుపుల కేసు నడుస్తుంది. ఈ ముడుపులు కాక క్యాష్ అండ్ క్యారీ పద్ధతులు అమ్మి ప్రజల నుంచి ఎంత తీసుకున్నారు, గవర్నమెంట్ లెక్కల్లో ఎంత చూపించారు, అది అధిక ధరలకు అమ్మారు కదా, అది నిజానికి రియల్గా ఎంఆర్పి మీరు ఎంత కోడ్ చేశారు, జనానికి ఎంత ఎంఆర్పి చెప్పి అమ్మారు, ఇలాంటి అనేక విషయాలు ఉన్నాయి. ఇంకా డిస్టిలరీస్కి అంటే బెవరేషన్ కార్పొరేషన్కి సంబంధం లేకుండా డిస్టిలరీస్ నుంచి ఆర్డర్స్ డైరెక్ట్గా తీసుకున్నవి కూడా ఉన్నాయి, లెక్కాపత్రం లేదు. వాటికి సంబంధించినటువంటి అనేక విషయాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ రావట్లే, ఇప్పుడు ఇవన్నీ విచారించట్లేదు. కేవలం డబ్బులు తీసుకుని డబ్బులు ఇచ్చినటువంటి వాళ్ళ బ్రాండ్లు మాత్రమే ప్రభుత్వ మద్యం షాపుల్లో అమ్మినటువంటి విషయం, ఆ తీసుకున్న కమిషన్లు మాత్రమే విచారిస్తున్నారు. అవి 3,500 కోట్లట. మరి దానికి సంబంధించిన విచారణ ఎంతవరకు కొనసాగింది, మిగతా విషయాలు తేలకపోయినా పర్లేదు, కనీసం ఈ విషయం సరిగా తేల్చగలిగినా తెలుగు ప్రజలు చాలా హ్యాపీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఏదో ఒక కేసు తేలితే బాగుండు, కరెక్ట్గా తేలిస్తే బాగుండు, సిబిఐ మీద ఈడీ మీద కొద్ది నమ్మకం ఏర్పడింది. ఏ కేసు తేల్చరు. చివరికి వివేకానంద రెడ్డి గారి చనిపోతే ఒక ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించిన మంత్రి అయినా, ఒక సీఎంకి సోదరుడైనా, ఇంకొక సీఎంకి బాబాయి అయినా, అలాంటి వ్యక్తి చనిపోతే చనిపోయిన కేసులో కూడా మిస్త్రీని ఛేదించలేని పరిస్థితులు సిబిఐ ఉంది అనేటువంటిది. అంటే సిబిఐ మీద ఈడీ మీద జనాలకి నమ్మకం లేకుండా పోయింది. కాబట్టి నమ్మకాన్ని తిరిగి చూరగొనాలంటే ఈ 3,500 కోట్ల కుంభకోణానికి సంబంధించినటువంటి విషయం, ఎందుకంటే ప్రజల కళ్ళ ముందే జరిగింది, ప్రజల ప్రాణాలు తీస్తూ జరిగింది. ఈ మద్యం స్కామ్ జరగలేదని చెప్పడానికి లేదు, ప్రజల కళ్ళ ముందే జరిగింది, ప్రజలకు తెలిసేలా జరిగింది, ప్రజల ప్రాణాలు తీస్తూ జరిగింది. కాబట్టి దీన్ని ఎంతవరకు తేల్చగలుగుతారు చూడాలి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.